హలో ఫ్రెండ్స్, నమస్తే. కాంగ్రెస్‌లో వైఎస్ షర్మిల చేరికకు ముహూర్తం ఫిక్స్. సార్వత్రిక ఎన్నికల వేళ తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఎన్నికలకు మరో మూడు నెలలు మాత్రం టైం ఉండడంతో ఇటు తెలంగాణతో పాటు అటు ఆంధ్రప్రదేశ్లో ప్రధాన రాజకీయ పార్టీలు వ్యూహాలకు పదును పెట్టాయి. తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు ఊహించిన రీతిలో కాంగ్రెస్ అధికారం చేపట్టడంతో ఇప్పుడు ఏపీపై హస్తం పార్టీ దృష్టి సారించింది. తెలంగాణ విభజన అనంతరం ఏపీలో పూర్తిగా కనుమరుగైపోయిన కాంగ్రెస్ ఇప్పుడు కర్ణాటక, తెలంగాణలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఉత్సాహంతో అక్కడ కూడా సత్తా చాటేందుకు సిద్ధమవుతుంది. ఇందుకోసం సంచలన నిర్ణయం తీసుకుంది హస్తం పార్టీ. దివంగత సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురు వైఎస్ షర్మిలకు ఏపీలో పార్టీ పగ్గాలు అప్పజెప్పాలని కాంగ్రెస్ హైకమాండ్ యోచిస్తున్న సమాచారం. మొన్నటి వరకు తెలంగాణ రాజకీయాల్లో యాక్టివ్గా ఉండి కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చేందుకు పోటీ నుంచి తప్పుకున్న వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలకు రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు అప్పగిస్తే వైఎస్పై ఉన్న సానుభూతి, అభిమానం కాంగ్రెస్ పార్టీ కలిసి వస్తాయని హైకమాండ్ ఆలోచిస్తుంది. అయితే మొన్నటి వరకు తెలంగాణ కాంగ్రెస్లో పార్టీని విలీనం చేస్తారని ప్రచారం జరగ అలాంటిదేమీ జరగకుండా కేవలం పోటీకి దూరంగా ఉన్నారైతే ఇప్పుడు మాత్రం కాంగ్రెస్లో చేరడం ఖాయంగా కనిపిస్తుంది. అందుకు ముహూర్తం కూడా ఫిక్స్ అయినట్లు సమాచారం అందుతుంది. మరో రెండు మూడు రోజులు షర్మిలను ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు ప్రకటిస్తూ ఏఐసీసీ నుంచి అధికారిక ప్రకటన వెలువడినట్లు వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఈ క్రమంలోనే వైఎస్ షర్మిల ఢిల్లీ పర్యటన వెళ్తుండడం ఈ వార్తలకు మరింత బలం చేకూరుస్తుంది. ఈ నెల నాలుగవ తేదీన వైఎస్ షర్మిల ఢిల్లీకి వెళ్లనున్నారని సమాచారం. అదే రోజు వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ సమక్షంలో షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరనున్నట్లు తెలుస్తుంది. షర్మిలతో పాటు సుమారు నలభై మంది నేతలు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో షర్మిల వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసేందుకు ప్రయత్నం జరిగింది. కానీ తెలంగాణ కాంగ్రెస్లో కొందరు ముఖ్య నేతలు అడ్డుకోవడంతో కేవలం మద్దతునే సరిపెట్టుకోవాల్సి వచ్చింది. కానీ ఏపీలో మరికొన్ని నెలల్లో ఎన్నికలు ఉండడంతో వైఎస్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డికి పోటీగా షర్మిలకు కీలక బాధ్యతలు అప్పగించి ఆమె సేవలను వాడుకోవాలని హస్తం పార్టీ చూస్తున్నట్లు సమాచారం.